సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో అక్రమ రవాణాను అరికట్టేందుకు పటిష్టమైన చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీ శ్రీ కె .ఆరీఫ్ హఫీజ్ ఆదేశించారు. సోమవారం SP Podalakuru police station, circle office, Kandaleru police station మరియు కండలేరు డ్యాంలను ఆకస్మిక తనిఖీ చేశారు. జిల్లా ఎస్పీ ఈ సందర్భంగా స్థానిక పోలీస్ అధికారులనడిగి పోలీసు స్టేషన్ల, సర్కిల్ ఆఫీస్ పరిధులు, భౌగోళిక స్థితిగతులు మరియు క్రిటికల్ పోలింగు స్టేషన్లు, తాజా పరిస్థితులు తదితర వివరాలను తెలుసుకున్నారు. పోలీస్ అధికారులకు ఆయన ఎన్నికల విధుల్లో అప్రమత్తంగా ఉంటూ ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేలా సంసిద్ధంగా ఉండాలని సూచించారు. ఇందులో భాగంగా జిల్లా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ పోలీసులు ఎన్ఫోర్స్మెంట్ వర్క్ ముమ్మరంగా చేస్తున్నారని, జిల్లాలోకి ప్రవేశించే అన్ని మార్గాలలో చెక్ పోస్టులను ఏర్పాటు చేసి నిరంతరం వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేసి అక్రమ నగదు, మద్యం, నాటుసారా, గంజాయి మొదలగు ఇతర అక్రమ రవాణాను అరికట్టేందుకు పటిష్టమైన చర్యలు తీసుకున్నారు. తనిఖీల్లో తగిన రసీదులు లేకుండా అక్రమంగా తరలిస్తున్న సంతపేట పరిధిలో 1,89,700 రూపాయలు, కావలి రూరల్ పరిధిలో 1,79,700, గుడ్లూరు పరిధిలో 1,40,000, రాపూరు పరిధిలో 1,09,800 నగదును స్వాధీనం చేసుకున్నామన్నారు. పేకాట స్థావరంపై దాడులు చేసి కందుకూరు రూరల్ పరిధిలో ఐదుగురిని అదుపులోకి తీసుకుని నగదు 40,320 నగదు స్వాధీనం చేసుకున్నారు. సైదాపురం పరిధిలో మెనస్ 22, వేదాయపాలెం మెనస్ 14, ఉదయగిరి మెనస్ 12, దుత్తలూరు, చేజర్ల, కలువాయి menace 15, Kandaleru menace 20, TP Gudur menace 15, Vinjamuru menace 12, AS Peta menace 6, AFJ wash లీటర్లు మరియు సెబ్ 4 20 మద్యం బాటిల్స్లను సీజ్ చేయడం జరిగిందన్నారు. ఇంకా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఎన్నికల కోడ్ అమలులో ఉన్న నేపథ్యంలో ప్రజలు ఇతర ప్రాంతాలకు వెళ్లేటప్పుడు రూ. 50,000కు మించిన నగదు, ఎక్కువ నగలు తీసుకెళ్లొద్దని, ఒకవేళ అవసరాల రీత్యా తీసుకెళ్తే సంబంధిత ఆధారాలు, ధృవీకరణ పత్రాలను అధికారులకు చూపించాల్సుంటుందని అన్నారు. ఎన్నికల ప్రవర్తనా నియమావళిని అందరూ తప్పనిసరిగా పాటించాలని, ఎక్కడైనా ఎన్నికల నియమావళిని అతిక్రమించిన ఎడల సివిజిల్ యాప్ ద్వారా లేదా టోల్ ఫ్రీ నంబర్ డయల్ 112 లేదా దగ్గరలోని సంబంధిత పోలీసు స్టేషన్ నందు ఫిర్యాదు చేయవచ్చునన్నారు. సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడుతాయని పేర్కొన్నారు. ప్రజలు ప్రశాంత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకునేలా సహకరించాలన్నారు.